హాయ్ అండి అందరికీ. మీరెంతగానో ఎదురు చూస్తున్న త్రిబుల్ ఎయిట్ పోర్టల్ రానే వచ్చేసింది. త్రిబుల్ ఎయిట్ పోర్టల్ అంటే ఏంటి? ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అంటే దాన్ని యాడ్ చేస్తే మనకి ఎనిమిదో అంకె వస్తుంది. అంటే ఎయిటీ ఎయిట్ పోర్టల్ అనేది మనకి ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఈ సంవత్సరం మాత్రమే మనకి త్రిబుల్ ఎయిట్ పోర్టల్ అనేది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఓన్లీ ఎయిటీ ఎయిట్ పోర్టల్ వస్తుంది అనమాట. అందుకని ఈ సంవత్సరం చాలా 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 స్పెషల్, చాలా అద్భుతంగా మన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ సంవత్సరం మీరు మిస్ చేసుకోవద్దు. ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్లో మీరు దేన్ని మేనిఫెస్ట్ చేసినా అది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే ఎయిట్ అంటేనే ఒక అద్భుతమైన ఏంజిల్ నెంబర్. అంటే మీరు దాన్ని స్పష్టంగా చూడగలిగితే ఎయిట్ నెంబర్ని రివర్స్ చేస్తే మనకి ఇన్ఫినిటీ వస్తుంది. ఇన్ఫినిటీ అంటే ఏంటి? అనంతము, అంటే అనంతమైన శక్తి. సో అంత అద్భుతమైన ఈ పోర్టల్ని మనం అస్సలు మిస్ చేసుకోవద్దు. అయితే ఈ పోర్టల్లో చిన్న చిన్న కోరికల గురించి మేనిఫెస్ట్ చేసుకోవద్దు. అంటే వాళ్ళు నాకు మెసేజ్ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి పదివేలు అమౌంట్ రావాలి, ఇలాంటి వాటిని మీరు మేనిఫెస్ట్ చేయొద్దు. అసలు ఇంపాసిబుల్, అసలు నెరవేరదు ఈ కోరిక అనేది ఏదైనా మీకు బలమైన కోరిక ఉంటే దానిని సెలెక్ట్ చేసుకుని దాని గురించి ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్లో rituals చేయండి, ఓకేనా? అయితే మీకు అంత ఇంపాసిబుల్ కోరిక ఏంటి, అసలు సాధ్యం కాదు ఈ కోరిక, అసలు నెరవేరే స్థితే లేదు అనుకున్న కోరికలు ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని దానికోసం స్పెషల్గా ఈరోజు మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ రిలీజ్ చేయండి. తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. అది నెక్స్ట్ ఇయర్ అయినా కావచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా, రెండు వేల ఇరవై ఐదులో మీకు ఏదో ఒక ఎగ్జామ్ ఉంది, అది ఎగ్జామ్ రాస్తే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో దాని గురించి మేనిఫెస్ట్ చేయండి. లేదా రెండు వేల ఇరవై ఐదులో కల్లా నేను నా డ్రీమ్ హౌస్ పూర్తి చేయాలి, డ్రీమ్ హౌస్ అనేది కూడా పెద్ద కోరికే కదా, దానికోసం మేనిఫెస్ట్ చేయండి. ఇలా ఏదైనా కోరిక నా వల్ల కాదు అనుకున్నవి ఏమైనా మీరు సెలెక్ట్ చేసుకుని ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్లో మీరు చక్కగా rituals యూస్ చేసి మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎయిట్ అంటేనే మనకి గ్రోత్కి సింబల్ అనమాట. అంటే మనలో ప్రతీది డెవలప్ అవుతుంది. మన బిజినెస్ అవ్వచ్చు, మన మనీ అవ్వచ్చు, మన అబండెన్స్ అవ్వచ్చు, అంతా కూడా డెవలప్ అవుతుంది. మనకి ప్రతిసారి త్రిబుల్ ఎయిట్ కనిపిస్తూ ఉంటే అది చాలా అదృష్టంగా మనం ఫీల్ అవ్వచ్చు. అంటే మీ లైఫ్లో మనీతో కనెక్షన్ ఏర్పడుతుంది అని మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇంత అద్భుతమైన నెంబర్ కలిసి వచ్చే పోర్టల్ కాబట్టి ఈ ఆగస్ట్ ఎనిమిదో తారీఖు చాలా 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 అద్భుతమైన రోజు, ఓకేనా? అయితే ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్ రోజు మనం ఎటువంటి rituals చేసుకోవాలో నేను ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో చెప్పేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ రెడీయా? రెడీ అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో నేను rituals చేయడానికి రెడీ అని మెసేజ్ పెట్టేయండి. ఇప్పుడు వచ్చే ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్ని మనం లియో పోర్టల్ లేదా లయన్స్ గేట్ పోర్టల్ అని కూడా పిలుస్తామన్నమాట.
అయితే ఫస్ట్ రిచువల్ ఏం చేయాలో చెప్తాను. మీకు ఏదైనా కెరియర్లో గ్రోత్ కావాలన్నా, లేదంటే ఏదైనా పనిలో సక్సెస్ కావాలన్నా ఇప్పుడు నేను చెప్పే ఈ రిచువల్ చేయండి. ఎల్లో పేపర్ తీసుకోండి. ఎల్లో పేపర్ తీసుకుని రెడ్ కలర్ పెన్ తోటి, అంటే మార్కర్ అవ్వచ్చు, లేకపోతే స్కెచ్ అవ్వచ్చు, పెన్ అవ్వచ్చు, ఏదైనా తీసుకోండి. తీసుకుని చక్కగా ఆ ఎల్లో పేపర్ మీద ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే ఇన్ఫినిటీ సింబల్ వేయాలి. ఇన్ఫినిటీ సింబల్ వేయాలన్నమాట. ఇన్ఫినిటీ సింబల్ అంటే ఏంటో తెలుసు కదా, తెలియకపోతే స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ ఇన్ఫినిటీ సింబల్ వేసేయండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, rituals చేసే ముందు మీరు ఒక ఐదు నిమిషాలైనా మనసు ప్రశాంతంగా పెట్టుకుని మెడిటేషన్ చేయండి. అంటే మెడిటేషన్ అంటే ఏంటో కాదు, చక్కగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చుని మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. అలా ఒక ఐదు నిమిషాలు ఎటువంటి ఆలోచనలు మీ మనసులోకి రానివ్వకుండా కేవలం శ్వాస మీద మాత్రమే ధ్యాస పెడుతూ మీరు మెడిటేషన్ చేసుకోగలిగితే మీరు చక్కగా ఒక ప్రశాంతమైన అట్మాస్ఫియర్లోకి వెళ్ళిపోతారనమాట. అంటే మీ మనసులో ఎటువంటి నెగిటివ్ థాట్స్ ఉండవు. అప్పుడు కనుక ఈ rituals చేసుకోగలిగితే మీకు తప్పకుండా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఎల్లో కలర్ పేపర్ తీసేసుకోండి, దాని మీద రెడ్ కలర్ పెన్ తోటి ఇన్ఫినిటీ సింబల్ వేసేయండి. ఆ ఇన్ఫినిటీ సింబల్ డ్రా చేసేటప్పుడు మీ మనసులో ఏదైతే ఇంటెన్షన్ ఉందో అది చక్కగా పాజిటివ్గా అయిపోయినట్లుగా మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఈ ఇన్ఫినిటీ సింబల్ వేసిన తర్వాత సెకండ్ లైన్లో త్రిబుల్ ఎయిట్ నెంబర్ వేయాలి. త్రిబుల్ ఎయిట్ నెంబర్ వేసిన తర్వాత థర్డ్ లైన్లో అంటే మూడో లైన్లో నేను చూపిస్తున్న ఈ సింబల్ వేయాలి. ఈ సింబల్ వేసి ఆ పేపర్ని మీరు చేత్తో హోల్డ్ చేసి, అంటే చేత్తో పట్టుకుని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు కల్లా మీకు ఏమైనా ఫైనాన్షియల్గా గోల్స్, లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే చక్కగా బిజినెస్లో గ్రోత్ కావాలన్నా, కెరియర్లో గ్రోత్ కావాలన్నా, జాబ్ కావాలన్నా, ఎటువంటి ఇంటెన్షన్ ఉన్నా సరే అది చక్కగా అయిపోయినట్లుగా మీరు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజ్ కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా విజువలైజేషన్కి మీరు కేటాయించాలన్నమాట. ప్రశాంతంగా పాజిటివ్గా ఒక ఫైవ్ మినిట్స్ మీరు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజేషన్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ని మీరు ఏం చేయాలంటే మీ వ్యాలెట్ అంటే మీ పర్సులో పెట్టుకోవాలి. ఈ పర్సులో పెట్టిన పేపరు వచ్చే సంవత్సరం ఆగస్టు నెల వరకు కూడా మీ పర్సులోనే ఉండాలి. మీ లైఫ్లో ఏర్పడిన మార్పు మీకు కనిపిస్తూ ఉంటుంది. మీ లైఫ్లో గ్రోత్ పెరగడం అవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తారనమాట. ఎందుకంటే త్రిబుల్ ఎయిట్ అనేది అంత పవర్ఫుల్ నెంబర్. త్రిబుల్ ఎయిట్ అనేది గ్రోత్కి సింబల్ అనమాట. అంటే త్రిబుల్ ఎయిట్ని మనం తరచూ యూస్ చేస్తూ ఉంటే మన లైఫ్లో డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా న్యూమరాలజీ ప్రకారం చూసుకున్నా కూడా ఈ త్రిబుల్ ఎయిట్ అనేది చాలా శక్తివంతమైన నెంబర్. సో ఈ పోర్టల్ అంత ఇంపార్టెంట్ కాబట్టి ఈ పేపర్ని మీరు తయారు చేసుకుని మీ వ్యాలెట్లో పెట్టేసుకోండి.
నెక్స్ట్ రిచువల్ ఏంటి అంటే మళ్ళీ ఎల్లో పేపర్ తీసుకోండి. ఎల్లో పేపర్ మీద ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ సింబల్ వేయండి. ఎందుకు ఈ సింబల్ వేస్తున్నామంటే చెప్పాను కదా, ఇది లియో పోర్టల్. సో ఈ సింబల్ వేసి దాని కింద మీకు ఏదైతే కోరిక ఉందో అది అఫర్మేషన్ రూపంలో రాసుకోండి. అఫర్మేషన్ రూపంలో రాసుకుని తర్వాత ఏం చేయాలి అంటే ఆ పేపర్ని చేత్తో పట్టుకుని మీరు విజువలైజ్ చేసుకుని ఒక పదిసార్లు అఫర్మేషన్ని చాంట్ చేసుకోవాలి. మనసులో అయిపోయినట్లుగా ప్రజెంట్ టెన్స్లో ఒక పదిసార్లు అఫర్మేషన్ని చాంట్ చేసుకోవాలి. ఒక పదిసార్లు అఫర్మేషన్ చాంట్ చేసుకున్న తర్వాత నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఈ త్రిబుల్ ఎయిట్ పోర్టల్ అనేది లయన్స్ గేట్ పోర్టల్ అని కూడా చెప్పాను కదా. సో కాబట్టి thank you my dear lions spirit, నా కోరిక నెరవేర్చినందుకు, ఇంత త్వరగా నా కోరిక నెరవేరినందుకు thank you my dear lions spirit అని కూడా మీరు మనసులో చెప్పుకోవాలన్నమాట. చెప్పుకుని ఏం చేయాలంటే ఈ పేపర్ని బర్న్ చేసేయాలి. బర్న్ చేసి ఈ యాషెస్ ఉంటాయి కదా, అంటే పేపర్ కాల్చేసిన తర్వాత బూడిద వస్తుంది కదా, దాన్ని తీసుకెళ్ళి బయట యూనివర్స్కి బ్లో చేసేయాలి. అంటే యూనివర్స్లోకి ఊదేయాలన్నమాట. ఊదేసి మీ కోరిక నెరవేరిపోయింది అనే మైండ్ సెట్ తోటి పాజిటివ్గా ఉండాలి. ఇది సింపుల్గా అనిపిస్తుంది, చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ కోరిక నెరవేరుతుంది, ఓకేనా? కాకపోతే పాజిటివ్గా ఉండాలి, నమ్మకంతో చేయాలి. ఇంకొక రిచువల్ ఏంటి అంటే ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ చేస్తే మాత్రం అద్భుతంగా రిజల్ట్ అనేది ఇస్తుంది. త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఎయిట్ అంటే మీరు ఏదైనా ఒక కోరిక తీసుకోండి. ఒక కోరిక తీసుకుని అఫర్మేషన్ రూపంలో ఫామ్ చేసుకోండి. ప్లస్ ఇక్కడ thank you universe అని అనొచ్చు, లేదంటే thank you lions spirit. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇది ఏంటిది, లయన్స్ గేట్ పోర్టల్ అనమాట. లయన్స్ గేట్ పోర్టల్ అంటే లయన్స్ స్పిరిట్. సో మనం లయన్స్ స్పిరిట్ యొక్క హెల్ప్ తీసుకుంటాం కాబట్టి లయన్, లయన్ అంటే తెలుసు కదా సింహం. సో లయన్ స్పిరిట్ యొక్క హెల్ప్ తీసుకుని మనం మన కోరికను మేనిఫెస్ట్ చేస్తున్నాం. కాబట్టి thank you lion spirit, నాకు జాబ్ వచ్చేసింది. Thank you lion spirit, నా గోల్డ్ నేను ఇంటికి తెచ్చేసుకున్నాను. Thank you lion spirit. ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది. నేను నా హస్బెండ్ చాలా సంతోషంగా అన్యోన్యంగా కలుసున్నాము. Thank you lion spirit, నా బిజినెస్లో నేను ఇన్ని లక్షల రూపాయలు లాభం సంపాదిస్తున్నాను. ఇలా అనమాట. ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది చక్కగా నెరవేరిపోయినట్టు దానికి లయన్స్ స్పిరిట్కి గ్రాటిట్యూడ్ చెప్తూ రాస్తున్నట్టు మీరు రాసుకోవాలి. ఎల్లో కలర్ పేపర్ మీద రెడ్ కలర్ ఇంకుతోటి రాయాలి. ఒకవేళ నాకు ఈ లైన్ కనెక్ట్ అవ్వట్లేదు, thank you lion spirit అని కనెక్ట్ అవ్వట్లేదు అనుకుంటే మీరేం చేయాలి అంటే thank you universe అని కూడా రాసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఈ లైన్స్ స్పిరిట్లు, ఈ వోల్ఫ్ స్పిరిట్లు ఇవన్నీ కూడా మనకి యూనివర్స్లో భాగమే కాబట్టి డైరెక్ట్ యూనివర్స్ అని కూడా అనొచ్చు అనమాట. సో ఇలా ఎయిటీ ఎయిట్ టైమ్స్ రాయాలి, రోజుకి ఎయిటీ ఎయిట్ టైమ్స్ రాయాలి.
ఎనిమిది రోజులు రాయాలి. అంటే ఆగస్ట్ ఎనిమిదో తారీఖు మొదలు పెట్టారంటే అది ఫస్ట్ డే అవుతుంది. తర్వాత ఆగస్టు నైన్త్ వచ్చి సెకండ్ డే, ఇలా ఎయిట్ డేస్ రాయాలన్నమాట. ఏ టైంలో రాయాలంటే మీ ఇష్టం. మీరు ఎనిమిదింటికి రాసుకోవచ్చు, మార్నింగ్ ఎనిమిదింటికి రాసుకోవచ్చు, నైట్ ఎనిమిదింటికి కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీకు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటే అప్పుడు రాసుకోవచ్చు. ఆ రెండు టైంలు కుదరకపోతే మీరు డే టైంలో ఎప్పుడైనా మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో రాసుకోవచ్చు. ఈ టైము ఆ టైం అని లేదు. కాకపోతే కొంచెం పవర్ఫుల్గా పనిచేయాలంటే ఎయిట్ ఎయిట్ కలిసి వచ్చేలాగా చూసుకుని రాసుకుంటే చాలా మంచిది. అయితే ఈ ఎయిట్ డేస్ రాసేసిన తర్వాత ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా కూడా మీరు ఎయిటీ ఎయిట్ టైమ్స్ రాసేటప్పుడు మీరు చక్కగా అఫర్మేషన్ని చాంట్ చేస్తూ రాయండి. పైకి చదువుతూ వీలుంటే పైకి చదువుతూ రాయండి, లేదంటే మనసులోనే చదువుకుంటూ రాయండి. రాసినంతసేపు కూడా పాజిటివ్గా ఉండాలి, మధ్యలో లెగకూడదు. మధ్యలో లేచి మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చుని రాయకూడదు. అట్ ఏ టైం ఒకసారి కంప్లీట్ చేసేయండి ఎయిటీ ఎయిట్ టైమ్స్. అందుకే సింపుల్ అఫర్మేషన్ తీసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలి, ఎయిట్ డేస్ అయిపోయిన తర్వాత ఆ పేపర్ని మీరు ఎక్కడైనా దాచిపెట్టేసి let go చేసేయండి. అంటే ఇంకా కోరిక గురించి ఆలోచించు, లేదంటే బర్న్ చేసేయచ్చు. పాజిటివ్గా బర్న్ చేసేసి యూనివర్స్లో బ్లో చేసేయచ్చు అనమాట. అంటే యూనివర్స్లో అంటే ఆకాశం వైపు చూస్తూ మీరు గాల్లోకి ఊదేయచ్చు. సో ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి ఈ రిచువల్ కూడా మీరు కుదిరితే చేసేయండి. తర్వాత రిచువల్ ఏంటి అంటే ఒక ఎల్లో పేపర్ తీసుకోండి. ఎల్లో పేపర్ తీసుకుని రెడ్ కలర్ తోటి ఎనిమిది విషెస్ తీసుకోండి. అంటే ఎనిమిది కోరికలు తీసుకోండి. ఏమైనా మీ ఇష్టం, అవి కంప్లీట్ అయిపోయినట్లు thank you universe, నేను నాకు నచ్చిన మోడల్ కార్ కొనుక్కున్నాను, thank you universe, నాకు మా ఎగ్జామ్స్లో ఇన్ని మార్క్స్ వచ్చాయి, నేను హ్యాపీగా ఉన్నాను, thank you universe, మా అమ్మాయికి పలానా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, ఇలా అన్నమాట. ఇలా ఏవైతే ఉన్నాయో అలా ఎనిమిది కోరికలు సెలెక్ట్ చేసుకోండి. ఎనిమిది కోరికలు ఆ ఎల్లో పేపర్లో చక్కగా ఒకదాని తర్వాత ఒకటి రాసేయండి. విత్ గ్రాటిట్యూడ్, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తూ రాసేయండి. రాసేసిన తర్వాత ఆ పేపర్ని చేత్తో పట్టుకుని ఒకదాని తర్వాత ఒకదాన్ని విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకుని తర్వాత ఏం చేయాలి అంటే ఆ పేపర్ని తలగడ కింద పెట్టుకుని పడుకోండి. పిల్లో కవర్లో అడుగును పెట్టేయండి, పెట్టేసి పడుకోండి. ఇలా ఇరవై ఒక్క రోజులు ఆ పేపర్ని తీయడం, చక్కగా విజువలైజేషన్ చేసుకోవడం, మళ్ళీ పిల్లోలో పెట్టుకోవడం, పడుకోవడం, మళ్ళీ ఆ పేపర్ని తీయడం, విజువలైజేషన్ చేసుకోవడం, పిల్లోలో పెట్టేయడం, పడుకోవడం, ఇలా ఇరవై ఒక్క రోజులు చేయండి. ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత ఇరవై రెండో రోజు ఆ పేపర్ని బర్న్ చేసేయండి. బర్న్ చేసేసి యూనివర్స్లో ఆ యాషెస్ని బ్లో చేసేయండి. ఓకే, అయితే first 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 day ritual చేసేటప్పుడు నైట్ ఎనిమిదింటికి చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది త్రిబుల్ ఎయిట్ పోర్టల్ కదా, త్రిబుల్ ఎయిట్కి ఎయిట్ జోడిస్తే ఎంత అద్భుతంగా ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో ఒక్కసారి ఊహించండి. సో ఈ రిచువల్ కూడా చేసేయండి. ఇవన్నీ కూడా కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా మీకు చక్కగా మీ కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అయితే నేను చెప్పినవన్నీ చేయాలా అంటే అవసరం లేదండి, మీకు ఏది కనెక్ట్ అవుతే అది చేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు rituals చేసినట్లయితే మీరు చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వీడియో కిందకి వచ్చి కామెంట్ బాక్స్లో నేను ఈ రోజు అంటే ఆగస్ట్ ఎనిమిదో తారీఖు అనమాట, ఆగస్ట్ ఎనిమిదో తారీఖు రిచువల్ చేసేసాను అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.